జానారెడ్డి ఏంది, హైకమాండ్ పరిశీలన ఉండడం ఏంది, అసలు హైకమాండ్ వ్యూ ఏంది, అసలు ఏం జరగబోతుంది? ఇప్పుడు కాంగ్రెస్ లో మొత్తం కంపరం మీద ఉన్నారు మినిస్టర్స్, ఎమ్మెల్యే.
కంపరం లేదు, వంకాయ లేదు, నీకేం తెలియదు, నీకేం తెలియదు లొట్ట పీస్. నీకు అసలు విషయం తెలియదు. బీఆర్ఎస్ వాళ్ళంతా గుండెకి అసలు విషయం తెలిస్తే ఈ దేశ రాజకీయాల్లో 5 మంది రేవంత్ రెడ్డి అటువంటి లీడర్లు ఉంటే ఈ దేశం ఎక్కడికో తీసుకుపోవచ్చు అని చెప్పి రాహుల్ గాంధీ చెప్పాడు. కష్టపడే తత్వం, వీరోచితమైన పోరాటం, ప్రజలతో కలిసి ఉండే వినత్వం, డేర్ అండ్ డాషింగ్ నిర్ణయాలు, ఇంకా ఇంకా చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు కానీ అలాంటివి ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తూ ఉంటే జానారెడ్డిని కనీసం ఎమ్మెల్యే టికెటే ఇవ్వలేదు. ఆయనకు వయసు అయిపోయింది. మీకు చెప్పుకోని కన్నా సిగ్గు అనిపించాలి కదా. రేవంత్ రెడ్డి ఎప్పుడు పక్కగా జరుగుతారో గద్దల్లాగా వాళ్ళదాం పీక్క తిందామని చెప్పి చిల్లరగాళ్ళంతా తయారయ్యారు. మీరు ఒక్కనొక్కరి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మీరు నినాదాలతోని సెంటిమెంట్లతో తప్ప రేవంత్ రెడ్డి ఏమన్నా పీకగలుగుతారా? మీరు పిచ్చి నినాదాలతోని తప్ప. కేసీఆర్ కు తగిలినాయా ఈ సెగలు? ఈ బీసీ నినాదం తగిలిందా? ఈ ఎస్సీ రిజర్వేషన్లు తగిలినాయా? ఒక సెంటిమెంట్ మీద మాట్లాడేటప్పుడు ఇది ఈ బీసీ నినాదం అనేది తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత అత్యంత పెద్ద నినాదం ఇది. ఇలాంటి నినాదంలో కూడా మొక్కవోని దీక్షతో పనిచేస్తున్న రేవంత్ రెడ్డి, అప్పుల కుప్ప మీద పనిచేస్తున్న రేవంత్ రెడ్డి, హైకమాండ్ కి అర్థం కాకపోతే చెప్తాం మేమంతా. We are ready to explain pin to pin and point to point to the high command what is going on, what type of politics are running in Telangana, how many rumours are spreading by useless fellows. We are ready to explain. కొంచెమన్నా ఉండాలా?
అందరూ.